Team India selection కమిటీపై ఎప్పుడూ ఏదో ఒక ఇష్యూ జరుగుతూనే ఉంటుంది.
Taste Daily. Taste the Daily.
ఈ ప్లేయర్స్ని ఎందుకు సెలెక్ట్ చేయలేదు, ఆ ప్లేయర్స్ని ఎందుకు సెలెక్ట్ చేశారంటూ ఫ్యాన్స్ వాదిస్తూనే ఉంటారు. అయితే ఒక సెలెక్టర్గా ఉండే బాధ్యతలు, ఒత్తిడి గురించి team India selection committee chairman Ajit Agarkar comments చేశారు. ajit agarkar మాట్లాడుతూ, సెలెక్టర్గా మీరు 15 మంది స్క్వాడ్ని సెలెక్ట్ చేసిన తర్వాత మీ చేతిలో ఏముండదు. మన దగ్గర ఉన్న క్రికెటర్స్కి టాలెంట్ ఎక్కువ. అందుకే టీంను సెలెక్ట్ చేయడం అత్యంత కఠినమైన, ఒత్తిడితో కూడుకున్న బాధ్యత. మీరు తీసుకునే నిర్ణయాల వల్ల ప్లేయర్స్ కెరీర్లపై ప్రభావం చూపుతుంది. ప్రతి ఒక్కరిని సాటిస్ఫై చేయడం అసాధ్యం. విమర్శలు కూడా వస్తాయి. క్రికెట్ ఫ్యాన్స్కు ఆసక్తి, ఆవేశం చాలా ఎక్కువ. జస్టిస్ ఫర్ శ్రేయస్ అయ్యర్ లాంటి ట్రెండ్స్ను నేను పట్టించుకోనని అన్నారు ajit agarkar. అయితే అజిత్ కామెంట్స్కు ఫ్యాన్స్ రకరకాలుగా రెస్పాండ్ అవుతున్నారు. రీసెంట్గా టీమ్ సెలక్షన్పై మొహమ్మద్ షమి చేసిన కామెంట్స్ వల్లే అజిత్ అలా మాట్లాడి ఉంటారని అంటున్నారు fans.
Taste Daily. Taste the Daily.